ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సింహరాశి వారికి జూన్ మాసం ఏ విధంగా ఉందో చూద్దామండి. కుజుని మార్పుతోటే మన సింహరాశి వారందరికీ కూడా అద్భుతంగా ఉండబోతోంది. కాబట్టి కుజుడు ఒకటో తారీఖున మారబోతున్నాడు. కాబట్టి గురు ఎప్పుడైతే కుజుడు మనకి అష్టమాన్ని నుంచి భాగ్యస్థానంలోకి వస్తాడో, రాజయోగ కారకుడైన కుజుడు ఎప్పుడైతే వస్తాడో అద్భుతమైన ఫలితాలను మనకి ఇవ్వబోతున్నాడు అనమాట. కాబట్టి ఏమేమి మంచి మంచి ఫలితాలు ఇస్తాడు అనేది చూద్దాం. ఆర్థిక పరంగా అద్భుతంగా ఉండబోతోంది మాసం అంతా కూడా సింహరాశి వారికి. కాబట్టి మీరు చేస్తున్న హోమాలు అనుకోండి, పూజలు అనుకోండి, వ్రతాలు అనుకోండి, ఇవన్నీ కూడా మీకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ని ఇవ్వబోతున్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కుజుడు మారిన వెంటనే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయానికి వెళ్ళి స్వామి వారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే కుజ రాహువులు, కుజుడు ఎప్పుడైనా సరే రాహుకేతు యాక్సెస్లో ఉన్నప్పుడు సాధారణంగా ఇక్కడ ఈయన కొన్ని రకాల ట్రబుల్స్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ పాటు ఇచ్చి ఉంటాడు. ఒకటి హెల్త్ ప్రాబ్లం ఇస్తాడు, ఒకటి ఆర్థికంగా పెద్ద అనుకూలతను ఇవ్వకపోవచ్చు, ఏ పని చేద్దామన్నా కూడా ముందుకి వెళ్ళడానికి కుదరకపోవచ్చు, కుటుంబ పరంగా కానీ లేకపోతే ఇలాగ సిబ్లింగ్స్ తోటి కానీ ఆస్తి పరంగా కానీ ఇలాంటి ఇబ్బందులు ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏంటంటే బేసిక్గా మీరు గనక మీరు ఏమైనా సరే రెక్టిఫై చేయాలి అని అనుకుంటున్నారు, ఏమైనా మిస్టేక్స్ చేసాము, ఆ మిస్టేక్స్ని రెక్టిఫై చేయాలి అని అంటే ఇది one of the best period అనమాట. కాబట్టి ఏంటి మిస్టేక్స్ అంటే ఏ రకమైన మిస్టేక్స్, ఇందాక మనం చెప్పుకున్న వాటన్నిటిని రెక్టిఫై చేయాలి. సో రెక్టిఫై చేయాలి అని అంటే ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ సిబ్లింగ్స్ తోటి, మీ సిబ్లింగ్స్ ఎవరైనా ఉన్నారనుకుందాం, వారు ఉద్యోగరీత్యా కానీ లేకపోతే వారి కెరియర్ గురించి కానీ వారి వివాహం గురించి కానీ లేకపోతే ఇలాంటివి ఏమైనా సరే ఉన్నాయనుకుందాం, అలాంటివన్నీ వారికి చాలా చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. కాబట్టి మీ సిబ్లింగ్స్కి చాలా చాలా బాగుండబోతోంది. మీ రిలేషన్షిప్ విత్ the siblings కూడా చాలా వరకు అనుకూలంగా ఉండబోతోంది. ఇంకా రెండో విషయం ఏమిటంటే మీ తల్లిదండ్రులకి సంబంధించి మంచి రిలేషన్షిప్ అండ్ బాండింగ్ వస్తుందండి, చాలా చక్కగా ఉండబోతోంది. అలాగే ఆర్థికంగా కూడా చాలా చాలా అనుకూలంగా ఉండబోతోంది. సో పేరెంట్స్కి సంబంధించి వాళ్ళ హెల్త్కి సంబంధించి లేకపోతే వాళ్ళతో బాండింగ్ అనుకుందాం, రిలేషన్షిప్ అనుకుందాం, లేదా పెటర్నల్ ప్రాపర్టీ గురించి మాట్లాడుకుందాం. ఈ పెటర్నల్ ప్రాపర్టీస్ ఇలాంటివన్నీ కూడా వచ్చే సమయం అన్నమాట మీకు. కాబట్టి ఇది కూడా మీకు చాలా చాలా అనుకూలంగా ఉండబోతుంది. తర్వాత విషయం ఏమిటి మరి పన్నెండో తారీఖు తర్వాత, ఎందుకంటే శుక్రుడు కూడా మారుతున్నాడు, ఉద్యోగ వ్యాపారాల రీత్యా అభివృద్ధి వైపుగా వెళ్తున్నారు అని మనం చెప్పుకోవచ్చు. ఆర్థికంగా అనుకూలత వైపుగా వెళ్తున్నారు అని చెప్పుకోవచ్చు. పేరు ప్రతిష్టలు వస్తాయి అని చెప్పుకోవచ్చు. సడన్గా లైమ్ లైట్లోకి వచ్చే అవకాశాలు చాలా కనపడుతున్నాయి. ఎవరైనా సరే పొలిటికల్ లీడర్స్ కనుక ఉంటే ఈ సింహరాశి వారికి తప్పనిసరిగా వారికి ఇక్కడ విజయం అనేది లభించబోతోంది. కాబట్టి ఏంటంటే సింహరాశి వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ చాలా చాలా అనుకూలత అనేది రాబోతోంది. కాబట్టి ఇది చాలా అద్భుతమైన కాంబినేషన్స్ ఉన్నాయండి ఈ మాసం అంతా కూడాను.
కాబట్టి ఇక్కడ మీ భార్య కానీ భర్త కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే కూడా వారికి చాలా చక్కగా ఉండబోతోంది. కాబట్టి ఇక్కడ ఆర్థికమైన అనుకూలత వైపుగా వెళుతూ మీ మీ భార్యాభర్తల మధ్యన కూడా చక్కటి అనుకూలత అనేది రాబోతోంది. అలాగే మీ భార్య కానీ భర్త కానీ ఉద్యోగ వ్యాపారాల రీత్యా వారు గనక వేరైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా, కొత్త ఉద్యోగం చేయాలనుకుంటున్నా ఇవి కూడా వీరికి చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. సో మీరే గనక వ్యాపారాలు చేస్తున్నా, మీరే గనక వృత్తిపరంగా అభివృద్ధి వైపు వెళ్ళాలనుకుంటున్నా కూడా ఈ మాసం మీకు అనుకూలంగా ఉండబోతోంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నాం అంటే వృత్తి వ్యాపారస్తులకు అద్భుతంగా ఉంది, ఆర్థికమైన అనుకూలత అత్యద్భుతంగా కనపడుతోంది. నేను ఇందాకే చెప్పినట్టుగా పొలిటికల్గా ఎవరైనా కూడా సింహరాశి వారు ఉంటే వారి వ్యక్తిగత జాతకం గురించి ప్రస్తావించట్లేదు, ఓన్లీ ఇక్కడ నేను గోచారం మాట్లాడుతున్నాను. గోచారం ప్రకారంగా అయితే వారికి అద్భుతమైన రిజల్ట్స్ రాబోతున్నాయి. అలాగే ఇక్కడ సంతానానికి చాలా చక్కటి అభివృద్ధి అనేది కూడా కనపడుతుంది. అయితే సంతానము ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తలు అయితే మీరు మొత్తం తీసుకోవాల్సి ఉంటూ ఉంటుంది. అలాగే వారి కనుక ఏమైనా ఎగ్జామ్స్ రాస్తున్నా అలాంటి వాటికి సంబంధించి కొంచెం మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. బట్ ఏంటంటే మీ సంతానం కూడా చక్కగా ఉంటారు. అలాగే మీకు విశేషమైన పేరు ప్రఖ్యాతులు రావటం, గుర్తింపు రావటం, పొజిషన్ రావటం, అలాగే స్త్రీలకి కూడా చాలా చక్కగా ఉండబోతుంది. మంచి ఆదరణ, కుటుంబంలో గౌరవం, పేరు ప్రతిష్టలు, మీరు చేసే ప్రతి పనికి మీకు అవార్డ్ అండ్ రివార్డ్ రాబోతుంది. దీంతో పాటు ఆర్థిక పరంగా ఉండే సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆర్థిక పరమైన సమస్యల నుంచి కూడా మీరు బయటకు వచ్చేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. సో ఓవరాల్గా మనం కుజుని మార్పుని పాజిటివ్గా తీసుకుంటున్నాం, అలాగే మిగతా గ్రహాల మార్పుని కూడా పాజిటివ్గా తీసుకుంటున్నాం. దీంతో పాటు మీ సంతానం ఒక అభివృద్ధి అభివృద్ధి కూడా బాగుంటుందని అనుకుంటున్నాం. వీటితో పాటు మెయిన్గా ఎవరైతే ఇన్వెస్ట్మెంట్స్ చేస్తుంటారో, ఎవరైతే ట్రేడింగ్ చేస్తుంటారో, ఎవరైతే షేర్ మార్కెట్స్లో ఉంటారో వారికి కూడా పన్నెండో తారీఖు తర్వాత కొంత అనుకూలత ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. బట్ చేసే ఇన్వెస్ట్మెంట్స్ కొంచెం జాగ్రత్తగా చేయండి. ఎందుకంటే ఎట్లా అయినా సరే కొంచెం జాగ్రత్త అనేది అవసరము. ఎంత మనం ఆర్థికంగా బాగుంది, అభివృద్ధి ఉంది అని చెప్పుకుంటున్నా కొంచెం జాగ్రత్త వహించి చేయటం అనేది అవసరము. దీంతో పాటు బేసిక్గా మీ భార్య కానీ భర్త కానీ ఉద్యోగ వ్యాపారాలు చేస్తుంటే వాళ్ళకి చక్కటి అభివృద్ధి అనేది కనపడుతోంది. ఆరోగ్యానికి సంబంధించి తీసుకుంటున్న జాగ్రత్తలు మీకు బాగుంటాయి. జూన్ మాసం మీకు చాలా ఆనందదాయకంగా ఉండబోతోంది, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అలాగే అనుకున్న ప్రతి విషయంలోనూ కూడా మీకు సక్సెస్ అనేది రాబోతోంది. కాబట్టి ఓవరాల్గా చూసుకోండి, అన్ని విషయాలలో కూడా బాగుందనే మనం చెప్పుకుంటున్నాం. ఆర్థికంగా కానీ, మీ సామాజిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని విషయాలలోనూ కూడా మీరు అనుకూలంగా ఉంటుంది మీకు. అలాగే మీరు ఆనందంగా కూడా ఉండబోతున్నారు. సరే, ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే బాగుంటుంది? ఈ రాశి వారు మాత్రం దాన ధర్మాలు చేయాలి. ఈ మాసం అంతా కూడా మీరు ఎంత చక్కగా దాన ధర్మాలు చేస్తారో అంత బాగా మీకు ఫలితాలు అనేవి రాబోతున్నాయి. సరే, ఎటువంటి దాన ధర్మాలు చేయాలి అన్న ప్రశ్న మనకు వస్తూ ఉంటుంది కనుక ఇక్కడ ఏంటంటే చెప్పులు లాంటివి దానం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి, కందులు దానం ఇవ్వండి. అలాగే ఎవరికైనా హెల్ప్ కావాలంటే హెల్ప్ చేసేందుకు చూడండి. ఏదైనా సరే మీ మీరు ఏదైనా కొంచెం చెప్పాలంటే ఏదైనా సరే మాన్యువల్గా హెల్ప్ చేయాలి ఎవరికైనా అని అనుకుంటే అలాంటివి చేయండి. మీరు ఇక్కడ మంచిగా ప్రాపర్టీస్ లాంటివి కొనుక్కోవటము, అలాగే ఊరు మారటము, లేకపోతే ప్లేస్ మారటము, ఇల్లు మారటము ఇలాంటివి ఖచ్చితంగా ఉంటాయి. అందుకని ఏంటంటే ఒక మంచి ఇంటికి వెళ్ళబోతున్నారు, చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. చాలా గాలి వెలుతురుండే ఇల్లు, ఇంటికి వెళ్ళిన వెంటనే చాలా ప్రశాంతత రావడము, అందులో చాలా పాజిటివ్ వైబ్స్ ఉండటం కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు ఏమైనా వస్తు వాహనాలు అమర్చుకుంటాము అని అంటే కూడా ఈ మాసం మీకు అద్భుతంగా ఉండబోతోంది. కాబట్టి మనం చాలా వరకు కూడా సింహరాశి వారికి బాగుందని చెప్పుకుంటున్నాం. అలాగే సింహరాశి వారు సూర్యారాధన మాత్రం మానకండి, దాన ధర్మాలు చేయండి, కందులు దాన దానం ఇవ్వండి. అలాగే దాన ధర్మాలలో మీరు బేసిక్గా ఇక్కడ ఏంటంటే కొంచెం పక్షులకి ఆహారం పెడుతూ ఉండటము, అలాగే ఎవరికైనా సరే చెప్పులు లాంటివి దానం ఇవ్వటము, ఇలాంటివి మీరు చేయండి. దీనివలన ఇంకా మీకు మంచి రిజల్ట్స్ లాంటివి కనపడతాయి. ఇవి సింహరాశి వారి ఫలితాలు. శుభం.